Hello, welcome back to our channel. Part 17. ఉదయం లేచిన సాకేత్ రెడీ అయ్యి ధరణి దగ్గరకు వెళ్ళాడు. ధరణి టిఫిన్ తిని ల్యాప్టాప్ తీసి వర్క్ చేయడానికి కూర్చుంది. సాకేత్ వచ్చి డోర్ లాక్ చేశాడు. ఓపెన్ చేసి ఉంది, రావదినా అని పిలిచింది. లోపలికి వచ్చిన సాకేత్ని చూసి రా అన్నయ్య అని కూర్చో అని సోఫా చూపించింది. ధరణి బాబుకు జుట్టు మొదటిసారి తీయడం అని చెప్పింది దీప్తి. దీప్తి తిరుపతి వెళ్దాం, నీకు ఓకే కదా అని అడుగుతుంది. నాకు పర్వాలేదు అన్నయ్య, కానీ ప్రయాణంకి కావాల్సిన ఖర్చులు అన్నీ నేనే పెట్టుకుంటా, కాదని అనకు అని అడుగుతుంది ధరణి. అదేంటి ధరణి అలా చెప్తున్నావు, వాడి మేనమామని నేను పెట్టుకుంటా అని చెప్తాడు. ప్లీజ్ అన్నయ్య, నా కొడుకు సంబంధించినది ఏదైనా నేనే పెట్టుకుంటాను, కాదనకు అని రిక్వెస్ట్గా అడుగుతుంది. సరే నువ్వు లీవ్ మెయిల్ చెయ్యి, రేపు వెళ్దాం, నేను ఆఫీస్కి వెళ్ళి సార్తో చెప్పి లీవ్ తీసుకుంటా అని చెప్పి వెళ్ళిపోతాడు సాకేత్. సూర్య రెడీ అయ్యి ధరణి దగ్గరకు వెళ్ళి తనని తనివితీరా చూసుకొని ఆఫీస్కి వెళ్తాడు. సూర్య దగ్గరకు వెళ్ళిన షెడ్యూల్ వివరించి సాకేత్, సూర్య నాకు 4 డేస్ లీవ్ కావాలి అని అడుగుతాడు. సూర్య ల్యాప్టాప్ నుండి తల ఎత్తి 4 డేస్ ఎందుకు, నువ్వు ఎక్కువగా లీవ్స్ తీసుకోవు కదా అని అడుగుతాడు. ధరణి బాబుకు జుట్టు తీయించాలి, అందుకు తిరుపతి వెళ్దాం అని అనుకుంటున్నాము అని చెప్తాడు సాకేత్. సాకేత్ చెప్పిన వెంటనే తనకి ధరణి నుండి మెయిల్ వస్తుంది, లీవ్ కావాలి అని. దానికి పర్మిషన్ ఇస్తున్నట్టు మెయిల్ చేసి ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతాడు సూర్య. రేపే వెళ్తున్నామని చెప్తాడు. ఓకే, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయమని చెప్తాడు సూర్య. సరే అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు సాకేత్. సాకేత్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ నేను తిరుపతి వెళ్ళి బాబుకు దగ్గరుండి అన్నీ చేసుకోవాలి అని ఉంది, కానీ మిస్ అయ్యా. ఇక ఏ మూమెంట్ని మిస్ కాకూడదని ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి పెట్టేసి తను తిరుపతికి వెళ్ళడానికి ఏర్పాటు చేసుకున్నాడు సూర్య. ధరణి హైదరాబాద్లో ఉన్న విషయం గిరికి తెలిసి కాంతానికి చెప్పాడు. ఎలా తెలిసింది అని అడిగింది. నాకు తెలిసిన వాళ్ళని ధరణి ఫోటో ఇచ్చాను, వాళ్ళు దాన్ని హైదరాబాద్లో చూసామని చెప్పి చూసినప్పుడు తీసిన ఫోటో చూపించారు అక్క అని చెప్తాడు గిరి. కానీ ఎక్కడ ఉంది అని తెలియదు అని చెప్పారు. హైదరాబాద్లో ఉందని తెలిసింది కదా, దాన్ని ఎలాగైనా పట్టుకుందాం, తీసుకొస్తాను అని చెప్తాడు. రూమ్లో ఉండి ఇదంతా విన్న నళిని, అమ్మా మనం కూడా మామయ్యతో వెళ్దాం, నేను హైదరాబాద్ చూస్తా, దాన్ని వెతికినట్టు ఉంటుంది, మనం హైదరాబాద్ సిటీని చూసినట్టు ఉంటుందని చెప్తుంది నళిని.
కూతురు ఏది అడిగినా కాదని అనదు కనుక ముగ్గురు హైదరాబాద్కి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ధరణి పెండింగ్ వర్క్ ఉంటే భోజనం కూడా చెయ్యకుండా ఫినిష్ చేసేసి రేపటికి ప్రయాణానికి కావాల్సిన లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఈవినింగ్ వరకు గడిపేసింది. మర్నాడు ఉదయం ధరణి వాళ్ళ తిరుపతి ట్రైన్ ఎక్కడం, కాంతం వాళ్ళు హైదరాబాద్లో ట్రైన్ దిగడం ఒకేసారి జరిగింది. ధరణి వాళ్ళు తిరుపతి ట్రైన్ 6:30కి ఉందని ఉదయం లేచి బయలుదేరారు. సాకేత్ ఫ్లైట్లో వెళ్దామని చెప్పినా ట్రైన్ జర్నీ బాగుంటుంది అని ట్రైన్లో వెళ్దామని చెప్తుంది ధరణి. స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కుతారు. సూర్య ఉదయం లేచి తన లగేజ్ ప్యాక్ చేసుకుని తయారయి కిందకి వచ్చాడు. లగేజ్తో వచ్చిన సూర్యని చూసి ఎక్కడికి వెళ్తున్నావు కన్నా అని అడుగుతారు విమల గారు. మామ్, నేను ఆఫీస్ వర్క్ మీద వేరే ఊరు వెళ్తున్నా, రావడానికి 4 రోజులు పడుతుంది అని చెప్తాడు సూర్య. అవునా, సరే అని చెప్తుంది. అందరూ హాల్లో ఉంటారు. అన్నయ్య, నేను నీతో పాటు వస్తాను, నాకు షూటింగ్ లేదు, కొన్ని రోజులు నీతో వస్తా అన్నయ్య, నాకు బోర్ కొడుతుంది అని అడుగుతాడు అభి. నీకు బోర్ కొడితే ఆర్య హారిక ఉన్నారు కదా, నీకెందుకు బోర్ కొడుతుంది, వెళ్ళి వాళ్ళతో కలిసి ఎక్కడికైనా వెళ్ళండి, అంతేకాని నాతో వచ్చి నన్ను విసిగించకు అని చెప్తాడు సూర్య. ఆర్య హారిక వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు, నేను నిన్ను విసిగించను, నీతో రావడానికి ఒప్పుకో అన్నయ్య అని బ్రతిమాలాడు అభి. అభి చెప్పేది అర్థం చేసుకో అని సీరియస్గా అంటాడు సూర్య. పోనీ తీసుకువెళ్ళు నాన్న అని చెప్తారు విజయేంద్ర గారు.
నేను వెళ్ళేది బిజినెస్ పని మీద కాదు. వీడు నాతో వస్తే మొత్తం తెలిసిపోతుంది. ధరణి మీ అందరు తప్పుగా అనుకోకూడదు. వాణ్ణి ఎలాగైనా నాతో రాకుండా ఆపాలి అని మనసులో అనుకుంటాడు సూర్య. ఏంటి అన్నయ్య ఆలోచిస్తున్నావు? నేను రావడం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు అభి. లేదు, నువ్వు నాతో రావడానికి ఒప్పుకోను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు సూర్య. అభి, నువ్వు ఏదైనా ట్రిప్పుకు వెళ్ళు అన్నయ్యను ఇబ్బంది పెట్టకుండా అని చెప్తారు సూర్య వాళ్ళ తాతగారు. అన్నయ్య తిరుపతి వెళ్తున్నట్టు తెలిసింది. దేవుని మీద అన్నయ్యకు భక్తి లేదు. మరి బిజినెస్ పని మీద వెళ్తున్నట్టు ఎందుకు అందరితో చెప్తున్నాడు అని ఆలోచిస్తూ, మామ్ నేనెక్కడికైనా వెళ్తాను అని చెప్పి వాళ్ళ అన్నయ్యకు తెలియకుండా తను తిరుపతికి వస్తాడు. మరోవైపు గిరి, కాంతం, నళిని హైదరాబాద్ చేరుకొని 2 బెడ్ రూమ్స్ ఉన్న ఇల్లు అద్దెకు తీసుకున్నారు. అది ఎక్కడుంది అని తెలిసిందా అని అడుగుతుంది కాంతం. లేదు, కానీ వాళ్ళు సూపర్ మార్కెట్ దగ్గర చూసాం అని చెప్పారు. ఆ చుట్టుపక్కల వెతికితే దొరుకుతుంది. నేను కొంతమంది రౌడీలను మాట్లాడి ఉంచాను. అది దొరకగానే ఇక్కడే పెళ్లి చేసుకొని తీసుకువెళ్ళిపోతాను. దానికి మళ్ళీ తప్పించుకునే ఛాన్స్ ఇవ్వను అని కసిగా చెప్తాడు గిరి. నువ్వు చెప్పింది బాగుంది. అలాగే చేద్దాం. మనల్ని మోసం చేస్తుందా? నాకు దొరకని చెప్తా నరకమంటే ఏంటో చూపించకపోతే నా పేరు సూర్యకాంతమే కాదు అని కోపంగా అంటుంది. ఇలా మాట్లాడుకుంటూనే నళిని హైదరాబాద్ ఏమేమి చూడాలి, ఎలా ఎంజాయ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. సూర్యానికి తెలియకుండా అభి కూడా తిరుపతికి వెళ్తాడు. కానీ సూర్య ఇప్పుడు అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడ వెతకాలి అని ఆలోచిస్తున్నాడు అభి. ఎలాగో వచ్చాను కదా అని దేవుణ్ణి దర్శించుకొని వెళ్దాం మంచిదని స్నానం చేసి బయలుదేరాడు అభి. ముఖానికి మాస్క్ వేసుకొని పబ్లిక్ తనని గుర్తుపట్టకుండా దర్శనం చేసుకుని బయటకు వచ్చాడు అభి. తనకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం సెక్యూరిటీ లేకుండా సాధారణ మనిషిగా వచ్చినందుకు చుట్టూ చూస్తూ ఒక చోట చూపు ఆపేశాడు. అక్కడే ధరణి, సాకేత్, దీప్తి నుంచొని ఫొటోస్ తీసుకుంటున్నారు. బాబును చూశాడు, గుండుతో ఉన్నాడు. అంటే బాబుకు గుండు చేపించడానికి వీళ్ళు వచ్చారా? అన్నయ్య తిరుపతికి వెళ్ళడానికి కారణం ఇదే అయితే నాకు తెలిసి అన్నయ్య వీళ్ళకి కొంచెం దూరంలోనే ఉండాలి అని చూస్తున్నాడు అభి. అభి అనుకుంటున్నట్టుగానే వారికి కొంచెం దూరంలో ఎవరికీ కనబడకుండా నించొని చూస్తున్నాడు సూర్య. ధరణి చూస్తున్నంత సేపు తన కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది అభికి. తిరుపతిలో కొన్ని ప్లేసెస్ చూసి తిరుగు ప్రయాణం అయ్యారు. గిరి తన మనుషులతో సహాయంతో ధరణిని వెతకడం మొదలుపెట్టాడు. చాలా చోట్ల వెతికారు కానీ దొరకలేదు. సాకేత్ ఉండే ఏరియాలో మొత్తం వెతికారు కానీ ధరణి తిరుపతి వెళ్ళడం వల్ల వాళ్లకు కనిపించే అవకాశమే లేదు. ఎక్కువగా మిడిల్ క్లాస్ ఏరియాలో వేట మొదలుపెట్టారు. ధరణి ఫోటో చూపించినా ఎక్కడా చూడలేదు అని చెప్తున్నారు. ధరణి బయటకు ఎక్కువగా రాదు. జాబ్ వచ్చిన దగ్గర నుండి ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మొత్తానికి బయటకు రావడం మానేసింది. అందుకే వాళ్లకు ధరణి కనబడడం కష్టంగా మారిందని చెప్పవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వెళ్ళొస్తా, బాయ్.